Hi all, welcome to another mini vlog. So Sunday మా లెవి పుట్టు వెంట్రుకలు తీయడానికి అయితే మేము మెదక్ చర్చ్కి అయితే వెళ్ళాము. మార్నింగ్ సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాం. నైన్ థర్టీకి నైన్ ఫార్టీ కల్లా రీచ్ అయిపోయాం. మెదక్ చర్చ్ గురించి అయితే అందరికీ తెలిసిందేగా, సౌత్ ఇండియాలోనే అతిపెద్ద చర్చ్ ఇదే. మేమైతే కరెక్ట్ టైంకి రీచ్ అయిపోయాము. సో మేము వెళ్ళేసరికి సెకండ్ సర్వీస్ అనేది స్టార్ట్ అయిపోతుంది కాబట్టి అయ్యగారు వాళ్ళంతా లోపలికి వెళ్ళేసరికి మేమంతా బయటనే వెయిట్ చేసాము.
లెవి చూడు.
చూసారా క్రౌడ్ ఎంత మంది ఉన్నారో, చాలా మంది ఉన్నారు. సండే అయితే service morning service two times ఉంటుంది కాబట్టి చాలా మంది అయితే ఉన్నారు. చర్చిని చార్లెస్ వాకర్ పాస్నెట్ అనే వ్యక్తి నిర్మించడం జరిగింది. సో దీని ఆర్కిటెక్చర్ డిజైనింగ్ అయితే చాలా డీటెయిలింగ్గా చాలా బాగుంటుంది. సెకండ్ సర్వీస్ అయితే స్టార్ట్ అయిపోయింది.
తండ్రికి కుమారునికి పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఆది అందును ఇప్పుడును ఎల్లప్పుడూ మన పాపములను క్షమించి సమస్త లోకము నుండి
ఇక్కడ మా లెవి అల్లరైతే మామూలుగా లేదు, చాలా అల్లరి చేస్తాడు మా లెవి. ఒక దగ్గర ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉండడు. ఆయన ఉన్నాడంటే మనం అబ్జర్వ్ చేయాల్సిందే ఇంకా. సో ఇక్కడైతే పుట్టు వెంట్రుకలు అనేది అయ్యగారు అయితే కట్ చేస్తున్నాడు. ఇక్కడ వేరే వాళ్ళండి వీళ్ళు, వాళ్ళ మేనమామ అయితే వాళ్ళ పాపకి వెంట్రుకలు తీస్తున్నాడు. మా అన్నయ్య అయితే ఇక్కడ లేడు, దుబాయ్లో ఉన్నాడు కాబట్టి సో మేము ముగ్గురమే వెళ్ళాము. త్రీ ఇయర్స్ నుంచి పెంచిన హెయిర్ వాడికి చాలా రిలీఫ్గా అనిపించింది కావచ్చు. సో స్టార్టింగ్లోనైతే బాగానే ఉన్నాడు, ఏంటి ఇంత సైలెంట్గా ఉన్నాడు అనుకున్నాము. కానీ తర్వాత చుక్కలు చూపించాడు మాకు. అసలు ఇంత పట్టినా కూడా అసలు ఎవ్వరికీ ఆగలేదు.
ఇంకా కొంచెం బిడ్డ, కొంచెమే నాన్న.
మాకైతే ఒక విషయం అయితే అర్థమైంది, చిన్నపిల్లలకి ఎప్పటికైనా నైన్ are eleven మంత్స్లోనే హెయిర్ అనేది తీసేయాలి. ఇంత ఇప్పుడు త్రీ ఇయర్స్ తర్వాత తీయాలంటే వాళ్ళకి ఇబ్బంది, మనకి ఇబ్బందే. వాళ్ళు ఒక పట్టాన మనకి ఆగరు.
అయితే హెయిర్ కట్ అయితే అయిపోయింది. సో త్రీ ఇయర్స్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నాము ఎప్పుడెప్పుడు తీయాలా అని. Finally it happen.
బాగా.
హెయిర్ ఏది? హెయిర్ ఏది మీది?